జై తెలంగాణ.
రైట్, స్టార్ట్ చేయమని.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా, జై తెలంగాణ.
పోయి దగ్గరికి.
ఫోటో రాలే.
కింద ఉన్నది.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
నువ్వు ఇటు చూడే, అటు చూసు.
నీకు చేయగలదు, ఇక్కడ వచ్చిపోయింది.
చాలు ఇక, పోషమ్మ చాలు ఇక.
సాయి బాబా దా. వసంత్, పోయి. వసంత్, అందరూ పోయండి. కొంచెం కొంచెం అందరూ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై బాబు.
అను. జై తెలంగాణ. జై తెలంగాణ. వస్తున్నాయి. దశం దా. వస్తున్నా. బాలకృష్ణ, పోయింది, అందరూ పోయింది. అరే.
సామాన్ బయట సామాన్ తీసుకో. రాజు.
పోసినావా? దా, దా. రాజు.
రాజు, రాజు, పోయి.
దా. విమోచన దినము ఇది.
పోయి. పోయి. దా, అరే.
దా, దా.
తెలంగాణ తల్లి.
రైట్.
మరి
హరీష్ అన్న నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
మేము పొజిషన్ మేము ఇట్లా సెట్ చేసుకుంటాము. అదే ఒకసారి.
నడు నీరన్న.
ఈరోజు తెలంగాణ విమోచన దిన సందర్భంగా మరి తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం అనేది టేక్మాల్ మండలంలో జరిగింది, మండల కేంద్రంలో. మరి గతంలో మరి తెలంగాణ రాకముందు మరి రజాకర్ల పాలన లోపల ప్రజలు మరి ఎంతో ఇబ్బందులకు గురైనరు.
ఈ సందర్భంగా మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారు మరి ఎన్నో ఉద్యమాలు చేసి ఎందరో అసూలు బాసినటువంటి తరుణం లోపల తెలంగాణ సాధించుకున్నాం. సెప్టెంబర్ 17వ తారీఖున మరి గతంలో మరి ఏదైతే తెలంగాణ విమోచన స్వతంత్రము రావడం జరిగిందో ఆ తదుపరి ఆంధ్రుల యొక్క చెరలో మనం నలిగిపోయినాం కాబట్టి మరి వారి నుండి విముక్తి పొందినాం. తెలంగాణ విమోచన సందర్భంగా మరి పాలాభిషేకం చేసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నాయకత్వంలో ఎంతో అందంగా సచివాలయాన్ని హైదరాబాద్ నడిబొడ్డున నిర్మించారు. దానికి ఎదురుగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని బీఆర్ఎస్ పార్టీ పిలిపించింది. కానీ నేటి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తల్లి విగ్రహం కాకుండా రాజీవ్ గాంధీ విగ్రహము స్థాపించడము అది తెలంగాణ విద్రోహంగా ప్రకటిస్తున్నాం. ఈరోజు తెలంగాణ కోసం మహానిశలు కృషి చేసినటువంటి తెలంగాణ ప్రజలకు ఆయన ఒక ద్రోహం చేసినట్టు, రేవంత్ రెడ్డి గారు ఒక ద్రోహం చేసినట్టు మేము తెలంగాణ యావత్ ప్రజలు భావిస్తున్నారు. ఆ సచివాలయం ముంగట మన తెలంగాణ ప్రకృతి సాంప్రదాయాలను పట్టించే విధంగా తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలి. కాకుండా రాజీవ్ గాంధీ విగ్రహము ఏర్పాటు చేయడము ఇది చాలా దుశ్చర్య. ఈరోజు తెలంగాణ ఎంతో కష్టపడి ఉద్యమాలు చేసి అందరూ ప్రజలు ఏకమై తెలంగాణ సాధించుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించిన తర్వాత ఆ రాష్ట్రంలో మంచి అందమైన సచివాలయం ఉండాలన్న ఉద్దేశంతో కేసీఆర్ గారు నిర్మించి దాని ముందల తెలంగాణ తల్లి విగ్రహం ఉంటే బాగుంటుందని అనుకుంటే దాని ముందర రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టారు. ఇది తెలంగాణ ప్రజలు ఎంతవరకు సహించరు. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆయనకు అధిష్టానము నచ్చే విధంగా, రాహుల్ గాంధీ మెచ్చే విధంగా పరిపాలన సాగిస్తున్నాడు. కానీ తెలంగాణ ప్రజలు ఏ ఆశిస్తున్నారు, ఏం చేస్తున్నారు అనే ఉద్దేశంతో ఆయన ఆలోచన చేయలేరు. అధిష్టానం మెప్పు కొరకు ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహం ఆయన పెడుతున్నాడు. ఇది తెలంగాణ ప్రజలకు చాలా సహించే విధంగా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ టేక్మాల్ మండలంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ సన్నిధానంలో తెలంగాణ విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పార్టీ అధ్యక్షులు వీరన్న గారు మరియు మాజీ సర్పంచ్ భాస్కర్ నాయకోటి భాస్కర్ సుప్రజ గారు, మాజీ ఎంపీపీ స్వప్న రవి గారు, మరి సురేష్ గారు, ఉద్యమ నాయకులు బాలకృష్ణ గారు, సాయి వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. వీరికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.